అందరికీ నమస్కారం. This is Manoj Shyam Kumar. Welcome to Backlogs Babai YouTube channel. చాలా మంది సార్ టెన్త్ క్లాస్ వీడియోస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పేసి ఆ మెసేజెస్ రూపంలోని లేదంటే వీడియోస్ కింద కామెంట్స్లోని చాలా మంది అడుగుతున్నారు. సో మీ అందరి కోసం ఖచ్చితంగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అతి త్వరలో రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ నేను పదో తరగతికి సంబంధించిన వీడియోస్ నేను పోస్ట్ చేయబోతున్నాను, రికార్డింగ్ స్టార్ట్ చేయబోతున్నాను. సో ఈ టెన్త్ క్లాస్ వీడియోస్ పెట్టే ముందు అసలు టెన్త్ క్లాస్కి మనం ఎలా రెడీ అవ్వాలి, ఎప్పుడో ఎండింగ్లో మనము అప్పుడు మేల్కొని చదివితే బాగుంటుందా, లేదంటే స్టార్టింగ్ నుంచి కూడా మనం టెన్త్ క్లాస్ని ఒక ప్రాపర్ ప్లాన్తో వెళ్తూ చదువుకుంటే బాగుంటుందా, ఎలా మనం పదో తరగతి సన్నద్ధం అవ్వాలి అనే విషయాలు నేను ఈ వీడియోలో మీతో కూలంకషంగా మాట్లాడబోతున్నాను. ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో పదో తరగతి చదువుతున్నారో మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీరు మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. పదో తరగతి వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తూ ఉంటే మీకు ఇంకొకరికి చెప్పాలన్న ఉద్దేశం ఉంటే మీరు చూడండి, లేదంటే మీకు తెలిసిన స్నేహితులు ఉంటే పంపించండి, మీ జూనియర్స్కి పంపించండి, మీ రిలేటివ్స్ ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ పంపించండి. ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? పదో తరగతిలో నేను మంచి మార్కులు సంపాదించుకోవాలి, నాకంటూ ఒక గోల్ ఉంది, ఆ గోల్ నేను రీచ్ కావాలి అని ఎవరైతే సీరియస్గా చదివే విద్యార్థులు ఉంటారో అలాంటి వారికి మాత్రం ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఏదో చలాకీగా చులకనగా తీసుకునే విద్యార్థులు, టైం పాస్ చేసే విద్యార్థులకి ఈ వీడియో ఎంత మాత్రం ఉపయోగపడదు. కాబట్టి అలాంటి విద్యార్థులు చూడాల్సిన అవసరం లేదు. ఎవరైతే సీరియస్నెస్ తో చదువుతా చదువుదాం అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా వీడియోని అందరూ లైక్ చేయండి. ఎంతమంది అయితే చూస్తున్నారో అంతమంది కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే దయచేసి backlogs babai యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. ఇక పైనుంచి నేను ఏదైనా వీడియోస్ నేను పోస్ట్ చేస్తున్నప్పుడు మీకు మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే, అంత మాత్రమే కాకుండా మనది వాట్సాప్ ఛానల్ ఒకటి ఉంది. ప్రతి అప్డేట్ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎడ్యుకేషనల్ సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్లో వస్తుంది. ఓకేనా? కాబట్టి ఏదైనా నోటిఫికేషన్ పడినా, ఏదైనా వెరిఫికేషన్స్ ఎప్పుడు, ఏదంటే పలానా తేదీ ఎగ్జామినేషన్ ఎప్పుడు, ఎండింగ్ డేట్ ఎప్పుడు, అప్లికేషన్ ఎప్పుడు పెట్టుకోవాలి, తల్లికి వందనం ఎవరికి పడింది, లేదంటే ఇంకేం పథకాలు ఉన్నాయి, ఇలాంటి అన్నిటి గురించి కూడా అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. ఏదైనా స్కీమ్స్ గురించి కానీ అన్ని అప్డేట్స్ మీకు వాట్సాప్ ఛానల్లో వస్తాయి. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా వాట్సాప్ ఛానల్లో చేరకపోతే డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో నేను పిన్ చేస్తాను లింక్ని. ఆ లింక్ ద్వారా మీరు ఇమ్మీడియట్గా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? ఓకే, ఇక డైరెక్ట్గా మనం వీడియోలోకి వెళ్ళిపోతే పదో తరగతి ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా మనం స్టార్ట్ చేయాలి. ఎనఫ్ టైం ఉంది కాబట్టి కంగారు అవసరం లేదు. సుదీర్ఘమైన సమయం మనకుంది. ఇప్పుడిప్పుడే పదో తరగతి ప్రారంభించాం, స్కూల్స్ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే ప్రారంభించబడ్డాయి. కాబట్టి తొందర ఏమీ లేకుండా ఫస్ట్ పాయింట్ ఏంటంటే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, conceptual reading. Conceptual reading. Okay, ఒక విద్యార్థి ఉన్నాడు, ఏ అనే విద్యార్థి, రెండో విద్యార్థి ఉన్నాడు బి అనే విద్యార్థి. ఏ అనే విద్యార్థి బట్టి బట్టి ఐదు వందల ఎనభై మార్కులు సాధించాడు. బి అనే విద్యార్థి కాన్సెప్ట్లు నేర్చుకుని అర్థం చేసుకుని టెక్స్ట్ బుక్ చదువుతూ చదివి ఐదు వందల ఎనభై మార్కులు సంపాదించుకున్నాడు. అంటే బట్టి బట్టి చదివిన వాడికి ఐదు వందల ఎనభై మార్కులే, కాన్సెప్ట్ పరంగా అర్థం చేసుకుని చదివిన వాడు కూడా ఐదు వందల ఎనభై మార్కులే. సార్ అయితే ఇద్దరికి తేడా ఏంటి సార్ అంటే కనుక పదో తరగతి వరకు కూడా వీళ్ళిద్దరూ కింగ్లే. కానీ ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత లేదా ఆ పై తరగతులకు వెళ్ళిన తర్వాత ఎవరైతే ఈ బట్టి బట్టి మార్కులు సంపాదించాడో ఆ వ్యక్తి పడిపోతాడు అక్కడ ఎడ్యుకేషన్లో. సో ఈ వ్యక్తి ఏదైతే పదో తరగతిలో ప్రదర్శన కనబరిచాడో అదే ప్రదర్శన ఇంటర్మీడియట్లో, అదే ప్రదర్శన బీటెక్లో లేదా డిగ్రీలో కనబరుస్తూ వెళ్తాడు. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతిదీ కూడా నువ్వు ఏం చదివినా కూడా కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదవడం నేర్చుకోవాలి. బట్టి పడితే ఈ రోజు గుర్తుంటుంది, రేపు గుర్తుంటుంది, ఎల్లుండి గుర్తుంటుంది, తర్వాత రోజు నువ్వు మర్చిపోయే అవకాశం ఉంది. ఏ ఒక్క వర్డ్ మర్చిపోయినా మొత్తం క్వశ్చన్ అంతా ఎఫెక్ట్ పడిపోయి మొత్తం మర్చిపోతాం. అదే నువ్వు కాన్సెప్ట్ నేర్చుకో, నువ్వు ఓవరాల్గా ఏదైనా క్వశ్చన్ చదివి చదివి క్వశ్చన్ మర్చిపోయినా నీ కాన్సెప్ట్ గుర్తుంటుంది కాబట్టి నీ సొంత మాటలో నువ్వు రాయగలుగుతావు. అర్థమైందా? కాబట్టి ఇప్పటి నుంచి కూడా టెన్త్ క్లాస్లో పలానా మార్కులు, ఇన్ని మార్కులు నాకు రావాలి అని ఎవరైతే గోల్ పెట్టుకున్నారో మీరందరూ కూడా కాన్సెప్చువల్గా నేర్చుకోవడం నేర్చు కాన్సెప్చువల్గా చదవడం నేర్చుకోండి. కాన్సెప్ట్ పరంగా చదవడం నేర్చుకోండి. నువ్వేం చదువుతున్నావు, పలానా క్వశ్చన్ చదువుతున్నావు అనుకో, ఆ క్వశ్చన్ ఏంటి, అసలు దేని గురించి ఉంది ఈ క్వశ్చన్, అందులో ఉన్న కొత్త పదాలు ఏంటి, ఆ పదాలకి అర్థాలు ఏంటి, అంతే. అవి చదువుకుని వెళ్ళండి. ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, మనం అంతా కూడా వేరే వేరే అవసరాలకు ఉపయోగిస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్, ఒక్క అకాడమిక్ ఇయర్ కూడా మీ మొబైల్ ఫోన్స్ ఎడ్యుకేషన్కి ఉపయోగించండి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు చదువుతున్న క్వశ్చన్లో ఏదైనా కొత్త పదం కనిపించింది, ఆ పదాన్ని వెంటనే ఇంటర్నెట్లో వెతుకు, ఆ తెలుగు పదం కనుక్కో, వెంటనే పెన్సిల్తో అక్కడ రాసుకో. అలా నువ్వు క్వశ్చన్ చదువుతున్నప్పుడు ఆ క్వశ్చన్లో ఉన్న పదాలన్నింటినీ కూడా అర్థాన్ని తెలుసుకుని చదివితే ఒక కాన్సెప్ట్ అనేది ఏంటనేది నీకు అర్థమవుతుంది. అసలు క్వశ్చన్ దేని గురించి నీకు అర్థమవుతుంది. అలా చదవడం నేర్చుకోవాలి ఖచ్చితంగా. చాలా చాలా జాగ్రత్తగానే చదవాలి. బట్టి బట్టి మాత్రం చదవద్దు. బట్టి విధానాన్ని అర్జెంటుగా మీరు మానుకోవాలి. ఎప్పటి వరకు ఎలా చదివినా ఓకే, ఇకపై నుంచి మాత్రం మీరు బట్టి బట్టి చదవడానికి అవకాశం లేదు. అలా చదివితే మాత్రం పదో తరగతిలో మార్కులు సంపాదించుకోవచ్చు సంపాదించుకోవచ్చు కానీ ఆ పై తరగతుల్లో ఖచ్చితంగా నువ్వు ఫట్ అయిపోతావు, ఎడ్యుకేషన్లో ముందుకు వెళ్ళలేవు. కాబట్టి దయచేసి కాన్సెప్చువల్ రీడింగ్ నేర్చుకోండి. ప్రతిదీ కూడా అర్థం చేసుకుని టెక్స్ట్ బుక్ వీలైతే సమయం ఉంది కాబట్టి టెక్స్ట్ బుక్ కూడా చదువుతూ ఆన్సర్లు చదువుతూ నీట్గా ప్రతిదీ కూడా కూలంకషంగా పరిశీలిస్తూ చదవండి. ఖచ్చితంగా అది మీకు చాలా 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 ఉపయోగపడుతుంది. అది ఫస్ట్ పాయింట్. ఇక రెండో పాయింట్ వచ్చేసి రైటింగ్.
రైటింగ్ కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది మీ పదో తరగతిలో. ఓకేనా? కాబట్టి ఎవరికైతే రైటింగ్ ఇంకా మీరు ఇంప్రూవ్ చేసుకోలేదో దయచేసి రైటింగ్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఖచ్చితంగా రైటింగ్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది మీ మార్కుల్లో. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే నువ్వు ఏ క్వశ్చన్ చదువుతున్నా కూడా ఇకపై నుంచి ఒక రఫ్ బుక్ లేదంటే ఒక నోట్ బుక్ పెట్టుకోండి. పెట్టుకుని for example C O two is necessary for photosynthesis అనే క్వశ్చన్ ఉంది బయాలజీలో. ఆ క్వశ్చన్ నీకు అంతా వచ్చేసింది అంటే మనసులో నువ్వు నీకు నువ్వు చూడకుండా చెప్పేస్తావు. ఒకసారి నువ్వు చదివేయడం అయిపోద్ది, రెండోసారి నీకు నువ్వు చెప్పేసుకోవడం అయిపోద్ది, రెండు సార్లు చదివినట్టు అవుతుంది క్వశ్చన్. మూడోసారి నువ్వు పేపర్ మీద పెట్టాలి, అదే బుక్ మీద పెట్టాలి, చూడకుండా రాయాలి. మిస్టేక్స్ తెలుస్తాయి, ఎంత టైంలో నువ్వు క్వశ్చన్ రాయగలుగుతావు నీకు అర్థమవుతుంది. ఓకేనా? ఓకే, టైం సెన్స్ అలవాటు అవుద్ది, మిస్టేక్స్ రాకుండా మనకి అలవాటు అవుద్ది, తర్వాత ప్రెజెంటేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, ఇకపై నుంచి నువ్వు ఏ క్వశ్చన్ చదువుతున్నా కూడా నువ్వు ఒక బుక్ పెట్టుకుని నోట్బుక్ ప్రతిదీ కూడా చూడకుండా రాయడం నేర్చుకోండి. నా ట్యూషన్ ఉంది, ఒకటో తరగతి నుంచి పదో తరగతి విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా ఆ ట్యూషన్లో నేను ఆ రోజు ఏ వర్క్ ఇచ్చానో ఆ వర్క్ ఖచ్చితంగా ఆ రోజు ఆ బుక్లో రాసి చూడకుండా రాసి నాకు చూపించాలి. మీరు కూడా అదే అలవాటు చేసుకోండి. ఓకేనా? ఖచ్చితంగా చూడకుండా రాయడం వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి, మల్టీ యూజెస్ అనమాట. కాబట్టి దయచేసి మీరు ఏ క్వశ్చన్ చదివినా వెంటనే క్వశ్చన్ ఎక్కించుకుని ఆన్సర్ మాత్రం చూడకుండా రాయడం నేర్చుకోండి. అందులో మిస్టేక్స్ వస్తే ఒక ఫైవ్ టైమ్స్ రాయండి స్పెల్లింగ్స్ కానీ. ఓకేనా? అది రెండో పాయింట్. మూడో పాయింట్ వచ్చేసి చాలా మంది మనకు అలవాటు అయిపోయింది, ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయి బీభత్సంగా ఎక్కువైపోయి, గతంలో మీకు ఏదైనా ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ జరగబోతుంది అనుకో పేపర్ లీక్ అయిపోయేది, ఎఫ్ఏ టూ జరిగితే పేపర్ లీక్ అయిపోయేది, ఎస్ఏ వన్ జరిగితే పేపర్ లీక్ అయిపోయేది. ఇప్పుడు కొంచెం తగ్గింది అనుకోండి. సో ఒకవేళ లీక్ అయినా లీక్ అవ్వకపోయినా ఎవరైతే సీరియస్గా చదువుతూ పదో తరగతిలో నేను పలానా మార్కులు నేను గెయిన్ చేయాలి, టాప్ నాచ్ మార్కులు నేను కొట్టాలి అని ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవ్వబోతున్నారో వాళ్ళందరూ విద్యార్థులకి నేను చెప్పేది ఏంటంటే ఈ లీక్డ్ పేపర్స్ వైపు మీ దృష్టి మళ్లించొద్దు. మీ టీచర్స్ చెప్తున్నా, మీ ఫ్రెండ్స్ చెప్తున్నా, యూట్యూబర్స్ చెప్తున్నా, ఎవరు చెప్తున్నా వినొద్దు, వాటి జోలికి మీరు పోవద్దు. డైరెక్ట్ పేపర్ చెప్తారు, ఆ పేపర్లో నాలుగు మూడు క్వశ్చన్లు ఉంటాయి, అవే చదువుకుని వెళ్తారు. మరి పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఆ క్వశ్చన్లు మినహా మిగతా క్వశ్చన్లు ఇస్తే ఏంటి పరిస్థితి అంటే నువ్వు ఎఫ్ఏ వన్కి ప్రిపేర్ అయ్యే సిలబస్ మళ్ళీ చదవవు కదా, ఎస్ఏ వన్కి చదువుతావు. అప్పుడు కూడా నువ్వు ఏదైతే క్వశ్చన్ చదివావో అవే క్వశ్చన్ చదువుతావు తప్ప కొత్త క్వశ్చన్ చదవడానికి అవకాశం ఉండదు, సమయం ఉండదు. కాబట్టి దయచేసి ప్రతి ఎగ్జామినేషన్కి F A one, F A two, F A three, F A four, S A one, S A two ప్రతి ఎగ్జామినేషన్ ముందు మన backlogs babai యూట్యూబ్ ఛానల్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నేను పెడతాను. సో మీరు వరీ అవ్వద్దు, ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుకుని మీరు ఎగ్జామ్కి వెళ్ళండి, నిజాయితీగా వెళ్ళండి, నిజాయితీగా ఎవరికి చూపించకుండా మీరు ఎవరి దాంట్లో చూడకుండా రాయండి. అదే అలవాటు చేసుకోండి, ఆ నిజాయితీ మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది ఫ్యూచర్లో. ఓకేనా? ఈ లీక్డ్ పేపర్స్ కోసం చూసి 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 కళ్ళు కాయ కాయలు కాసిపోయి ఉదయాన్నే చూసేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళి ముందు చూసేసి పేపర్ వేరేది పెడితే ఆ క్వశ్చన్ చదువుకుని వెళ్ళిపోతే మళ్ళీ తీరా ఇంకో క్వశ్చన్ మా క్వశ్చన్ పేపర్ మార్చి వస్తే మొత్తం అంతా కూడా మోసం అయిపోద్ది. కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు దయచేసి, ఓకేనా? సీరియస్గా మేము ఏమైతే క్వశ్చన్ చెప్తామో మీ టీచర్స్ వాళ్ళు చెప్పిన క్వశ్చన్స్ ఖచ్చితంగా చదవండి. ఒకవేళ మీకు ఇంకా క్వశ్చన్స్ కావాలంటే మన backlogs babai యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా వస్తాయి, అవి కూడా మీరు చదవండి, ఇంకేం చదవాల్సిన అవసరం లేదు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, లీక్డ్ పేపర్స్ వైపు మాత్రం మీరు అస్సలు మీ దృష్టిని మళ్లించొద్దు, ఓకేనా? ఇక నాలుగో పాయింట్ వచ్చేసి వాయిదాలు. ఈరోజు క్వశ్చను లేదంటే ఈరోజు నోట్స్, ఆ రేపు రాద్దాంలే, ఎల్లుండి రాద్దాంలే, సండే కదా, ఆ సెలవు కదా, ఆ రోజు రాసుకుందామన్న వాయిదాలు వేయొద్దు దయచేసి. అస్సలు ఆ వైపు వెళ్ళొద్దు. ఏ రోజు వరకు ఎంత కష్టమైనా ఏ రోజు వరకు ఆ రోజే మీరు కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వాయిదాలు వేస్తే ఆ వాయిదా అలాగే ఉండిపోద్ది. నీ పదవ తరగతి పరీక్షలు పబ్లిక్ ఎగ్జామినేషన్ వచ్చేంత వరకు కూడా అలాగే ఉండిపోద్ది. అర్థమవుతుందా? కాబట్టి దయచేసి వాయిదాలు వేయొద్దు. ఏ రోజు వరకు ఏ రోజు పెండింగ్స్ ఆ రోజే, ఏ రోజు వరకు ఆ రోజే ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేసుకొని తీరాలి. ఒకవేళ మీరు పెండింగ్ ఉంచుకుంటే ఇబ్బందిలో ఇబ్బందిలో పడిపోతారు మీరు. నేను చెప్తున్నాను, మనం పదో తరగతి ప్రారంభంలో కూడా ఏం చేస్తామంటే, ఇప్పుడే కదా పదో తరగతికి వచ్చాం, అప్పుడే తొందర ఏమొచ్చింది, ఆగస్టు పదిహేను ఉంది కదా, ఆగస్టు పదిహేనుకి జెండా ఎగరేసి సెల్యూట్ చేసేసి ఆ ఆగస్టు పదహారు నుంచి మనం ఫ్రెష్గా మొదలు పెడదాం అని చెప్పేసి అనుకుంటాం. ఆగస్టు పదిహేను అయిపోద్ది, జెండా వందనం అయిపోద్ది, పదహారు నుంచి మళ్ళీ మామూలు జీవితమే. అరే ఇంకో రెండు నెలల్లో దసరా ఉంది కదా, దసరా అయిపోయి ఇంకా దసరా అయిపోయిందంటే చాలు, ఇంకా మనం సీరియస్గా బుక్తో ఇంకా మనం కాలాన్ని గడుపుదాం అని చెప్పేసి ఫిక్స్ అవుతారు. దసరా అయిపోద్ది, ఊర్లు వెళ్తారు, వచ్చేస్తారు. దసరా అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు జీవితమే. అరే క్రిస్మస్ ఉంది కదా, క్రిస్మస్ అయిపోయిన తర్వాత ఇంకేం వద్దు, ఇంకా బుక్కు నేను, బుక్కు నేను, బుక్కు నేను, ఇంకా పుస్తకం నేను, పుస్తకం నేను, ఇంకెవ్వరు ఉండరు నా జీవితంలో, అలా ఫిక్స్ అవుతారు. క్రిస్మస్ అయిపోద్ది, జనవరి ఫస్ట్ అయిపోద్ది, ఓయ్ బాబాయ్ ఒరే ఇంకా పది రోజుల్లో పండగ ఉంది, ఆ పండగ అయిపోయిన తర్వాత పెద్ద పండగ కదా అది, ఆ పండగ అయిపోయిన తర్వాత ఇంకా సీరియస్గా చదువుతాం, ఇంకా ఈ ప్రపంచంలో ఎవరు లేరు, నా ముందు పుస్తకం, పుస్తకం ముందు నేను, అంతే అన్నట్టుగా సీరియస్గా అనుకుంటారు. పాపం నిజంగా పండగ అయిపోయిన తర్వాత చదవడానికి ప్రయత్నిస్తారు కానీ టైం సరిపోదు. నిజంగా అనుకుంటారు పండగ తర్వాత నుంచి చదువుదామని, కానీ టైం సరిపోదు. కాబట్టి అలాంటి వాయిదాలు వేసుకుంటే వాయిదాలు అలవాటు అయిపోతాయి. ఆ వాయిదా కాస్త పబ్లిక్ ఎగ్జామినేషన్ వరకు వెళ్ళిపోద్ది, మీ ఆశలన్నీ ఆవిరైపోతాయి, మీ పేరెంట్స్కి పెద్ద బర్డెన్గా మారిపోయే అవకాశం ఉంది మీరు. కాబట్టి దయచేసి ఎందుకు చెప్తున్నానో నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీ సీనియర్స్ అందరినీ చూసి వాళ్ళ యొక్క విధానాలు, వాళ్ళు చెప్పిన స్టోరీస్ అన్ని విని నేను చెప్తున్నాను మీకు ఎక్స్పీరియన్స్తో. కాబట్టి దయచేసి ఎప్పటి నుంచి చదవండి. మీ సీనియర్స్ చాలామంది ఇదే చేశారు, లాస్ట్ రెండు నెలలు మూడు నెలలు ఉందనగా మొదలు పెట్టారు. అలా చాలామంది లాస్ అయిపోయారు.
కాబట్టి మీరు అలా కాకుండా వాయిదాలు వేయకుండా స్టార్టింగ్ నుంచి కూడా స్టార్టింగ్ నుంచి కూడా ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి కూడా చదవండి. నేను లాస్ట్ రెండు నెలలు మనగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సంవత్సరం పొడవునా ఎంత ఇన్పుట్ కావాలో అంత ఇన్పుట్ రెండు నెలలు ఇచ్చాను. అందుకనే మనకి ఛానల్ అంత సక్సెస్ అయింది. మీ సీనియర్స్ని అడగండి, మీరు చెప్తారు ఖచ్చితంగా. కాబట్టి మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. నేను మీతో స్టార్టింగ్ నుంచి ఉన్నాను కాబట్టి ప్రతిదీ కూడా backlogs babai యూట్యూబ్ ఛానల్ తరఫు నుంచి నేను మాటిస్తున్నాను, ప్రతిదీ కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒక ఇంగ్లీష్ గ్రామర్ అయితేనేమి, తెలుగు గ్రామర్ అయితేనేమి, ఆ హిందీ గ్రామర్ అయితేనేమి, లేదా కొన్ని ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అయితేనేమి, ప్రతిదీ కూడా నేను మీ ముందు ఉంచడానికి హండ్రెడ్ పర్సెంట్ నా కృషి నేను చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయండి, అంతే చాలు. ఓకేనా? కాబట్టి వాయిదాలు మాత్రం వేయొద్దు దయచేసి, ప్లీజ్. వాయిదాలు వేయకుండా ఖచ్చితంగా చదవండి. ఓకేనా? సార్ మీరు అవన్నీ ఇవన్నీ చెప్తున్నారు కదా, ఇప్పటివరకు నాలుగైదు పాయింట్లు చెప్పారు, ఇవన్నీ చేస్తే ఉపయోగం ఏంటి సార్ అంటే ఖచ్చితంగా ఉపయోగం ఉంది. అదేంటో చెప్తాను చూడు. నువ్వు కాన్సెప్టువల్ రీడింగ్ ఎప్పుడైతే నేర్చుకున్నావో ఆటోమేటిక్గా నీకు జ్ఞానం పెరుగుతుంది, నాలెడ్జ్ చాలా పెరిగిపోద్ది. ఆ నాలెడ్జ్ పెరిగిపోయినప్పుడు నీకు ఆటోమేటిక్గా మార్కులు ఖచ్చితంగా ఫైవ్ ఎయిటీ ప్లస్ వస్తాయి. ఫైవ్ ఎయిటీ ప్లస్ వచ్చిందంటే ఖచ్చితంగా నీకు ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తుంది. ఆ ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తే ఏంటి సార్ అంటే ఆరు సంవత్సరాల ఫ్రీ ఎడ్యుకేషన్. అబ్బా, మీ తల్లిదండ్రులకి నువ్వు రూపాయి ఖర్చు పెట్టించాల్సిన అవసరం అయితే ఉండదు. నీకు నువ్వుగా కష్టపడి చదువుకుని ఆరు సంవత్సరాలు నీకు నువ్వే చదివించుకున్నట్టు అర్థం. మీ పేరెంట్స్కి ఒక్క బర్డెన్, రూపాయి బర్డెన్ కూడా ఉండదు. ఇప్పుడు చూస్తే ఇంటర్మీడియట్కి లక్ష రూపాయలు అవుతుంది ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్కి ఒక లక్ష, అంటే రెండు లక్షలు ఈజీగా అవుతున్నాయి. మళ్ళీ బీటెక్, మళ్ళీ డిగ్రీ, వాటికి ఇంకెన్ని లక్షలు అవుతాయి చూడండి ఒకసారి. అన్ని లక్షలు మీ పేరెంట్స్ భరించగలుగుతారా? అవసరం లేదు సార్, మా పేరెంట్స్కి చాలా ఉంది వెనకాల, దాచారు సార్, మూటలు మూటలు టన్నులు టన్నులు ఉంది సార్ మాకు డబ్బు అంటే ఓకే, నో ప్రాబ్లం, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండొచ్చు. ఒకవేళ మా పేరెంట్స్ అంత బేర్ చేయలేరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, కష్టపడి కాన్సెప్టువల్ రీడింగ్ నేర్చుకొని బాగా చదువుకోండి, ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించండి. ఆరు సంవత్సరాల ఎడ్యుకేషన్, ఆరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత ఇంకేంటి సార్ అంటే పాలీసెట్, పాలిటెక్నిక్ కూడా గవర్నమెంట్ కాలేజీలో కొడితే నో ఫీజు. గవర్నమెంట్ కాలేజీలో కనుక నువ్వు సీటు కొడితే నో ఫీజు, ఫీజు ఉండదు. లేదంటే ఏదైనా మంచి ప్రైవేట్ కాలేజీలో కొట్టినా కూడా ఫీజు ఉండదు. అది కొట్టాలంటే నీకు టెన్త్ క్లాస్లో ఉన్న నాలెడ్జ్ ఉపయోగపడుతుంది. అందుకనే నేను కాన్సెప్టువల్ రీడింగ్ కాన్సెప్టువల్ రీడింగ్ అని ఊరికనే చెప్పట్లేదు. అది అక్కడ నేర్చుకుంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు సక్సెస్ అయిపోతారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది శ్రీకాకుళంలో, హిమజ అని. తను పాలిసెట్కి అప్లై చేసింది. ఒకసారి కూడా చదవలేదు, మేబీ ఒక లెసన్ చదివినని చెప్పింది అంతే, ఇంకేం చదవలేదు. కానీ ఆ అమ్మాయికి నూట తొమ్మిదో నూట ఎనిమిది మార్కులు వచ్చాయి పాలిసెట్లో, నూట ఇరవైకి నూట ఎనిమిదో నూట తొమ్మిదో. అంటే నాకు తెలిసి గవర్నమెంట్ కాలేజ్ తన్నుకుని వస్తుంది. సార్ చదవకుండా ఎలా వచ్చేసింది సార్ అంటే లక్క అంటారు చాలా మంది. లక్ ఏం ఫేవర్, లక్ ఓకే ఓ టెన్ పర్సెంట్ twenty percent, కానీ మిగతాదంతా కూడా ఆ అమ్మాయి ఏం చేసిందంటే స్కూల్ స్కూల్ ఎడ్యుకేషన్లో టెన్త్ క్లాస్లో కాన్సెప్ట్ నేర్చుకుంది. కాన్సెప్ట్ నేర్చుకుని ఓన్గా క్వశ్చన్స్ రాయడం నేర్చుకుంది. ఆ కాన్సెప్టే ఆమెకి నాలెడ్జ్ పెంచింది. ఆ నాలెడ్జే పాలిసెట్ ఎగ్జామినేషన్లో ఉపయోగపడింది. అందుకే అన్ని మార్కులు వచ్చే చదవకపోయినా.
కాబట్టి మీరు కూడా గవర్నమెంట్ కాలేజీలో సీట్ కొట్టే అవకాశం ఉండొచ్చు ఖచ్చితంగా, కాన్సెప్చువల్ రీడింగ్ ఎప్పటి నుంచి బాగా చదువుకుంటే. పదో తరగతి అనేది అక్కడతో ఆగిపోదు, ఆ మార్కులతో ఆగిపోదు. పదో తరగతిని బేస్ చేసుకుని చాలా ఉన్నాయి వెనకాల. ఒక ఏపీఆర్జేసీ రెండు సంవత్సరాలు free education, model schools, model స్కూల్స్లో కూడా నువ్వు సాధించాలంటే నీకు ఎక్కువ మార్కులు రావాలి టెన్త్ క్లాస్లో. సో ఇదంతా దేనికంటే అది కాకుండా స్కాలర్షిప్లు, ప్రైవేట్ స్కాలర్షిప్లు, గవర్నమెంట్ స్కాలర్షిప్లు, నీకు ఎక్కువ మార్కులు వస్తే బోల్డ్ స్కాలర్షిప్లు మీకు ప్రొవైడ్ చేస్తున్నారు ఇప్పుడు. సో అవన్నీ కూడగట్టుకుని మీ పేరెంట్స్కి బర్డెన్ లేకుండా చేసే ఒక అవకాశం మీ చేతిలో ఉంది ఇప్పుడు. సో నువ్వు దాన్ని అందిపుచ్చుకుని ఈ పదో తరగతిని కనుక ఖచ్చితంగా నువ్వు యూటిలైజ్ చేసుకుంటే ఇక మీ పేరెంట్స్కి నీ నువ్వు బర్డెన్ కలిగించు. అంటే డబ్బులు చాలామంది కట్టలేరు కదండి పేరెంట్స్ కూడా, లక్షల లక్షల రూపాయలు ఎక్కడి నుంచి. పదో తరగతి వరకు మీకు డబ్బులు ఏం అవ్వవు, మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు కాబట్టి. ప్రైవేట్ స్కూల్లో చదివినా కూడా పదో తరగతి వరకు పెద్ద అవ్వవు, కానీ ఇంటర్మీడియట్ నుంచి మాత్రం చాలా డబ్బులు అయిపోతాయి. అంత డబ్బులు ఒక్కసారిగా బేర్ చేయలేరు పేరెంట్స్. సో అలాంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మా పేరెంట్స్కి మేము బర్డెన్ కలిగించకూడదు, మేము అంత డబ్బున్న వాళ్ళం కాదు, కాబట్టి నేను కష్టపడి చదువుకుని నాకు తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్ సంపాదించుకుంటానని చెప్పేసి మీరు ఒక నిర్ణయం తీసుకుని ఇప్పటి నుంచి కూడా బాగా చదవడం నేర్చుకోండి. అలా ఎవరైతే చదువుదాం అనుకుంటున్నారో అలాంటి విద్యార్థులకి అండగా backlogs babai నేను ఉంటాను, నేను ఉంటాను ఓకేనా. ప్రతిదీ కూడా మీకు ఒక గైడ్గా మీకు ఏం చదవాలి, ఎలా చదవాలి అని ప్రతిదీ కూడా నాకున్న ఎక్స్పీరియన్స్ నుంచి నేను టీచ్ చేస్తాను. నా ఎక్స్పీరియన్స్ సరిపోకపోతే ఇంకా ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి నేను సలహాలు తీసుకుని మీకు చెప్తాను. అర్థమైంది, అర్థం కాలేదా? కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఎప్పటి నుంచి కూడా ఒక్క రోజు కూడా వేస్ట్ అవ్వకుండా ఏదో ఒక్క రోజులో ఏదో ఒక నాలెడ్జ్ సంపాదించండి అంతే. రోజుకి ఏదో ఒక సబ్జెక్ట్ చదవాలి మీరు, చదవకుండా మాత్రం ఏ రోజు గడిచిపోకూడదు. అలా గడిచిపోయిందంటే ఒక రోజు వ్యర్థంగా పోయినట్టే మీ టెన్త్ క్లాస్ లైఫ్లోంచి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, బాగా చదవండి. backlogs babai యూట్యూబ్ ఛానల్ తరఫు నుంచి నేను ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా మీకు అంది అందివ్వబోతున్నాను ఖచ్చితంగా. మీ సపోర్ట్ నాకు అలాగే ఉండాలి. ఆల్రెడీ మన వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను, ఛానల్ కాదు గ్రూప్ ఒకటి క్రియేట్ చేశాను పదో తరగతి వాళ్ళకి కేవలం. ఈ మే నెలలో ఖాళీగా ఉండిపోతారని చెప్పేసి ఒక ఇరవై ఐదు రోజులు నేను వర్క్స్ పెట్టాను, మిగతా రోజులు బిజీగా ఉండి పెట్టలేకపోయాను. సో ఇంచుమించుగా ఇప్పుడు పదో తరగతికి సంబంధించి పది నుంచి పదిహేను శాతం సిలబస్ కంప్లీట్ చేయించేస్తాను వాళ్ళ చేత. చాలా మంది చదివారు. సో చాలా మంది ఇంకా మేము చదవలేదు సార్ మాకు అంటే ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా కూడా చదివేస్తే ఏం ప్రాబ్లం లేదు. కానీ మీరు ఇంకా ఎవరైనా గ్రూప్లో లేకపోతే గ్రూప్ లింక్ అని కామెంట్ బాక్స్ ఉంది కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా గ్రూప్ లింక్ మీకు ఇస్తాను, మీరు కూడా జాయిన్ అవ్వండి. పదో తరగతికి సంబంధించిన ప్రతిదీ కూడా ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, ఓకేనా. కాబట్టి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటే ఖచ్చితంగా నేను పదో తరగతి వీడియోస్ త్వర త్వరగా త్వర త్వరగా పెడతా ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయలేకపోతే నేను ఏం చేయలేను. మీ నుంచి నాకు బూస్టప్ రావాలి కదా, పుషప్ వస్తేనే కదా నేను చేయగలుగుతాను. ఓహో, నా వీడియోస్ విద్యార్థులు చూస్తున్నారు, వాళ్ళకి ఉపయోగపడుతుంది, లైక్ చేస్తున్నారు అన్న ఒక విధానం నాకు వచ్చింది, నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందంటే నేను ఎక్కువ వీడియోస్ త్వర త్వరగా చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు నాకు వీడియోస్ ఎంత కష్టపడి చూడండి, ఇప్పుడు నాకు ఈ వీడియో చూస్తున్నారు, చెవట్లు ఎలా పట్టేస్తున్నా చూసారా, ఎంత కష్టపడి వీడియో చేస్తున్నాను కానీ వీడియోస్ చూడట్లేదు విద్యార్థులు అన్న నిరాశ నిరాశతో నేను వీడియోస్ చేద్దాంలే చేద్దాంలే అని డిలే అయిపోతూ ఉంటుంది.
కాబట్టి చూస్తున్న ప్రతి విద్యార్థి కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఇప్పుడు పదో తరగతికి వస్తున్న ఫ్రెండ్సే కాకుండా సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ ఎవరైతే చదువుతున్నారో స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడా మన ఛానల్ షేర్ చేయండి. వాళ్ళకి ఉపయోగకరంగా ప్రతి కంటెంట్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరి చేత చేయించండి. ఈ పదో తరగతికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా మీకు ఏమైనా ఎలా ఎలా వెళ్ళాలి అనే ఒక సజెషన్స్ ఏమైనా నాకు ఇవ్వాలనుకున్నా కామెంట్ బాక్స్ ఉంది కదా, కామెంట్ బాక్స్లో మీ సజెషన్స్ నాకు ఇవ్వండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. ఖచ్చితంగా ప్రతి కామెంట్ కూడా నేను చదువుతాను, అందరికీ రిప్లై ఇస్తాను, మాట ఇస్తున్నాను. ప్రతి కామెంట్ చదువుతాను, అందరికీ రిప్లై ఇస్తాను. కాబట్టి కామెంట్ చేయండి, మీ సజెషన్స్ ఇవ్వండి, మీ సలహాలు ఏమైనా ఉంటే ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రిగార్డింగ్ టెన్త్ క్లాస్ నన్ను అడగండి. ఓకేనా? మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఇలాగే ఉంటే మీకోసం మరిన్ని వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీ అందరికీ సహకారంగా ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. Thank you, thank you for supporting. Stay tune to Backlogs Babai YouTube channel. Keep smiling. Bye bye. See you in the next video.